Hi guys, this is Raghu and welcome back to my channel. Yuva Samrat Akkineni Naga Chaitanya, Sai Pallavi జంటగా నటించిన లేటెస్ట్ మూవీ తండేల్. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర రెండో వీకెండ్ ని ఎక్సలెంట్ కలెక్షన్స్ తో కంప్లీట్ చేసుకొని మాస్ ఊచకోత కోసింది. అన్ని చోట్ల సినిమా ఎక్సలెంట్ హోల్డ్ ని చూపించగా తెలుగు రాష్ట్రాల్లో సినిమా అనుకున్న అంచనాలను అన్ని కూడా మించిపోయింది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో 11వ రోజున సోమవారం వర్కింగ్ డే కావడంతో కలెక్షన్స్ కాస్త నెమ్మదించినప్పటికీ ఇప్పటికే విడుదలైన విశ్వక్సేన్ లైలా మూవీ అంతగా రాణించకపోవడంతో ఈ సినిమాకి కలిసొచ్చిందనే చెప్పాలి. దాదాపుగా 1,85,00,000 షేర్ మార్క్ తో ఓ రేంజ్ లో మాస్ ఊచకోత కోసింది. కానీ రెస్ట్ ఆఫ్ ఇండియా మరియు ఓవర్సీస్ లో అనుకున్న రేంజ్ లో గ్రోత్ ని చూపించకపోయినా కూడా ఓవరాల్ గా 11వ రోజున వరల్డ్ వైడ్ గా 1,85,00,000 రేంజ్ లో షేర్ ని సొంతం చేసుకున్న సినిమా 3.5 కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్క్ ని సొంతం చేసుకుని మాస్ రచ్చ చేసింది. ఇక టోటల్ గా 11 రోజుల్లో వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్స్ ని గమనిస్తే నైజాం 18 కోట్ల 8 లక్షలు, సీడెడ్ 5 కోట్ల 71 లక్షలు, ఉత్తరాంధ్రలో 5 కోట్ల 99 లక్షలు, ఈస్ట్ గోదావరిలో 2 కోట్ల 96 లక్షలు, వెస్ట్ గోదావరి కోటి 96 లక్షలు, గుంటూరు 2 కోట్ల 20 లక్షలు, కృష్ణా 2.5 కోట్లు, నెల్లూరు కోటి 35 లక్షలు, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4 కోట్లు, ఓవర్సీస్లో 4.5 కోట్లు, ఇలా మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా 49 కోట్ల 52 లక్షల షేర్, 85 కోట్ల 10 లక్షల గ్రాస్ వసూలు సాధించింది. దాదాపుగా 38 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో బరిలోకి దిగిన ఈ సినిమా 11 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఏకంగా 10 కోట్ల 80 లక్షల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. ఇక ముందు కూడా ఇదే హోల్డింగ్ కొనసాగిస్తే లాంగ్ రన్ లో లాభాలను ఇంకా పెంచుకునే అవకాశం ఎంతైనా ఉందనే చెప్పాలి. So that's all guys. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.